నమస్తే, నేను పద్మ. 2007లో సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో పెట్టిన ఆ అఫిడవిట్లో స్పష్టంగా రాసింది, రాముడు చరిత్రలో లేరు, ఆయన కట్టించిన వారధి అన్నది నమ్మకమే తప్ప ఆధారం కాదు అని. భారతదేశపు సంస్కృతిని, హిందూ విశ్వాసాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం ఇది మొదటిసారిది కాదు. కానీ అప్పట్లో దేశమంతా ఆగ్రహంతో రగిలిపోయింది. అందుకే ఆ అఫిడవిట్ను సెంట్రల్ గవర్నమెంట్స్ వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే NASA 2002లో తీసిన శాటిలైట్ చిత్రాల్లో AdamsBridge లేదా రామసేతు స్పష్టంగా కనపడింది. 17.5 లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ వారధి దాదాపు 30 కిలోమీటర్ల పొడవుతో ఇండియా శ్రీలంక మధ్య సూటిగా కనపడుతోంది. కానీ ఇక్కడ మిస్టరీ ఏంటి తెలుసా? సముద్రంలో కనిపిస్తున్న రాళ్లు 7000 సంవత్సరాల నాటివని కార్బన్ డేటింగ్ చెబుతోంది. ఇక అదే సమయంలో వాటి కింద ఉన్న ఇసుక మాత్రం 4000 సంవత్సరాల కంటే పాతది కాదు అని తేలింది. అంటే ఏంటి? రాళ్ళు ముందే అక్కడికి తెచ్చివేశారు, ఇసుక తర్వాత వచ్చిందనమాట. ఇది ప్రకృతిలో తానే ఏర్పడింది అనడం అసాధ్యం. ఇదే సాక్ష్యం రామసేతు కృత్రిమంగా కట్టబడింది అని, అదే శ్రీరాముడు వానర సైన్యం కలిసి నిర్మించిన వారధి అని. మరి ప్రభుత్వం ఎందుకు దాన్ని కూల్చాలని అనుకుంది? సాధారణంగా చెప్పాలంటే ఆ ప్రాజెక్టు పేరు సేతు సముద్ర ప్రాజెక్ట్. అదేంటంటే రామసేతు ప్రాంతంలో లోతు తవ్వకాలు చేసి ఓడలు వెళ్లేలా మార్గం చేసుకోవడం. కానీ భక్తుల విశ్వాసం, చరిత్ర, ఆధ్యాత్మికత అన్నీ పక్కన పెట్టి కేవలం ప్రకృతిలో ఏర్పడిన ఇసుక దిబ్బ అని వాదించారు. ఇక్కడే ప్రశ్న వస్తుంది, మన చరిత్రను, మన ధర్మాన్ని ఇలా తక్కువ చేసి చూపించడం ఏంటి అని. రాముడు లేడని వాదించిన వాళ్లకు సైన్స్ ఇచ్చిన సమాధానం, రాళ్లు ముందున్నాయి, ఇసుక తర్వాత ఏర్పడింది, ఇది మానవ నిర్మితమని అంగీకరించక తప్పని పరిస్థితి. కాబట్టి మిత్రులారా, రామసేతు దేవుడు కట్టించిన అద్భుత వారధి, మన హిందూ సంస్కృతి చరిత్రకు లైవ్ సాక్ష్యం. నమస్తే, నేను పద్మ. 2007లో సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో పెట్టిన ఆ అఫిడవిట్లో స్పష్టంగా రాసింది, రాముడు చరిత్రలో లేరు, ఆయన కట్టించిన వారధి అన్నది నమ్మకమే తప్ప ఆధారం కాదు అని.
భారతదేశపు సంస్కృతిని, హిందూ విశ్వాసాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం ఇది మొదటిసారిది కాదు. కానీ అప్పట్లో దేశమంతా ఆగ్రహంతో రగిలిపోయింది. అందుకే ఆ అఫిడవిట్ను సెంట్రల్ గవర్నమెంట్స్ వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే NASA 2002లో తీసిన శాటిలైట్ చిత్రాల్లో AdamsBridge లేదా RamaSetu స్పష్టంగా కనపడింది. 17.5 లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ వారధి దాదాపు 30 కిలోమీటర్ల పొడవుతో ఇండియా శ్రీలంక మధ్య సూటిగా కనపడుతోంది. కానీ ఇక్కడ మిస్టరీ ఏంటి తెలుసా? సముద్రంలో కనిపిస్తున్న రాళ్ళు 7000 సంవత్సరాల నాటివని కార్బన్ డేటింగ్ చెబుతోంది. ఇక అదే సమయంలో వాటి కింద ఉన్న ఇసుక మాత్రం 4000 సంవత్సరాల కంటే పాతది కాదు అని తేలింది. అంటే ఏంటి? రాళ్ళు ముందే అక్కడికి తెచ్చివేశారు, ఇసుక తర్వాత వచ్చిందనమాట. ఇది ప్రకృతిలో తానే ఏర్పడింది అనడం అసాధ్యం. ఇదే సాక్ష్యం రామసేతు కృత్రిమంగా కట్టబడింది అని, అదే శ్రీరాముడు వానర సైన్యం కలిసి నిర్మించిన వారధి అని. మరి ప్రభుత్వం ఎందుకు దాన్ని కూల్చాలని అనుకుంది? సాధారణంగా చెప్పాలంటే ఆ ప్రాజెక్టు పేరు SethuSamudram ప్రాజెక్ట్. అదేంటంటే రామసేతు ప్రాంతంలో లోతు తవ్వకాలు చేసి ఓడలు వెళ్లేలా మార్గం చేసుకోవడం. కానీ భక్తుల విశ్వాసం, చరిత్ర, ఆధ్యాత్మికత అన్నీ పక్కన పెట్టి కేవలం ప్రకృతిలో ఏర్పడిన ఇసుక దిబ్బ అని వాదించారు. ఇక్కడే ప్రశ్న వస్తుంది, మన చరిత్రను, మన ధర్మాన్ని ఇలా తక్కువ చేసి చూపించడం ఏంటి అని. రాముడు లేడని వాదించిన వాళ్లకు సైన్స్ ఇచ్చిన సమాధానం, రాళ్లు ముందున్నాయి, ఇసుక తర్వాత ఏర్పడింది, ఇది మానవ నిర్మితమని అంగీకరించక తప్పని పరిస్థితి. కాబట్టి మిత్రులారా, రామసేతు దేవుడు కట్టించిన అద్భుత వారధి, మన హిందూ సంస్కృతి చరిత్రకు లైవ్ సాక్ష్యం.